ఇది నంద్యాల జిల్లా జూపడ బంగ్లా మండలం తుడిచెర్ల గ్రామం సార్. నా పేరు సుధాకర్, రైతు సార్. నా పేరు నా రైతుని సార్ నేను. మాది వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎస్ఆర్బీసీ ఫస్ట్ ఫస్ట్ విడత ఐదు వేల ఐదు వందల క్యూసెక్కులతో ఫస్ట్ తవ్వినారు సార్. మళ్ళీ రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి సార్ వచ్చిన టైంలో మళ్ళీ కూడా ఎక్స్టెన్షన్ చేసి ఈ నుంచి ఎన్ని నలభై వేల క్యూసెక్కులు పోవాలనే ఆలోచనతో తీశారు సార్. తీసినాక రెండు వేల ఆరు నుంచి వర్కులు మొదలయ్యి పనులు పూర్తయినాయి. కానీ అక్కడుండే కాలువకు ఇక్కడ ఒక మూడు నాలుగు ఫిల్లర్స్ తీశారు. తీసి దాన్ని కంప్లీట్ చేయకుండా ఇన్కంప్లీట్ చేయకుండా పంతొమ్మిది సంవత్సరాల నుంచి అదే అట్లే పెట్టినారు. అట్లే పెడితే మాకు అది నీళ్లు పోటేసుకొని ఇక్కడ ఉండే రైతులకు, అంటే ఈ కింది ప్రాంతంలో ఉండే రైతులకు జోమ్ పోతున్నాయి సార్. పొలాలలో జోమ్ పోయి మాకు చాలా నష్టం కలుగుతుంది సార్. కాబట్టి పెద్దలు దయ ఉంచి సీఎం సార్ దృష్టికి తీసుకెళ్ళి, అదేవిధంగా మన భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు సార్ దృష్టికి తీసుకెళ్ళి మాకు తుడిచెర్ల గ్రామ రైతులకు మాకు నష్టం కలగకుండా మాకు ఎంతో ఉపయోగకరం చేస్తారని ఆలోచన చేస్తున్నాం. అదేవిధంగా మా గ్రామం నుంచి మూడు పోతున్నాయి సార్. ఒకటి కేసీ కెనాలు, ఒకటి ఎస్ఆర్బిసి, తర్వాత వచ్చేసి Alaganuru balancing reservoir. Alaganuru balancing reservoir కూడా మా ఆక్యుపేషన్ చేశారు. ఆక్యుపేషన్ చేసి మా రైతులలో నష్టపోయినాం. కానీ ఊరు దగ్గరలో పోవడం వల్ల అటుపక్క ఉండే రైతులకు ఎవరికి ఉపయోగం లేదు సార్. ఇది ఇటుపక్క ఉండే రైతులకు ఇది లోతులో పోవడం వల్ల నీళ్ళు ఉపయోగం లేదు. కేసీ కెనాల్ ఒక్కటే అంత ఇంత ఉపయోగం సార్. కేసీ కెనాల్ నీళ్ళు పైనుంచి నీళ్లు సరిగా రాకపోవడంతో కొంచెం ఇబ్బంది పడుతున్నాం సార్. దానివల్ల కాబట్టి మాకు మా గ్రామానికి ఇంకా రెండు వేల ఎకరాలు ఎస్సీలు, బీసీలు, ఓసీలు అందరూ సార్, అందరికీ డీ పట్టాలు ఉన్నాయి సార్. రెండు వేల ఎకరాలు ఉన్నాయి సార్. ఆ రెండు వేల ఎకరాలకు లిఫ్ట్ ఇరిగేషన్ ఇస్తే మా గ్రామము సుభిక్షంగా ఉంటుంది, రైతులు చాలా ఆనందంగా ఉంటారు సార్.